హైదరాబాద్ గచ్చిబౌలి సాయి వైభవ కాలనీ సాయిబాబా ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి వారి సతీమణి విశాలాక్షి వీరి యొక్క ముని మనవడు ఐద్వా రుద్ర ఫస్ట్ బర్త్డేను సాయిబాబా ఆలయం ముందు అమ్మమ్మ తాతయ్యలు నానమ్మలు తాతయ్యలు ముత్తాత ముత్తాతమ్మ నాలుగవ తంతే కావున వారి దీవెనలను అందుకుని సాయిబాబా ఆశీస్సులు పొంది ఈరోజు ఆరు వందల మందికి మహా అన్నదాన కార్యక్రమాన్ని నానా రుచులతోనే పలు రకాల స్వీట్లతోటి మహా అన్నదాన కార్యక్రమాన్ని బొంత వెంకట నరసింహమూర్తి ఆధ్వర్యంలో నడిపించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ముత్తాత దంపతులకు ఆయుద్వ రుద్ర తల్లిదండ్రులు సువర్ణాభిషేకం చేశారు. రిపోర్టర్ భద్రాచారి, ఏవో తెలంగాణ.
సాయిబాబా ఆలయం నందు ప్రతి గురువారం నాడు మహా అన్నదాన కార్యక్రమం నడుస్తున్నది. ఈ ఈరోజు కూడా ఆ విధంగానే మహా అన్నదాన కార్యక్రమాన్ని ఎవరు నిర్వహించారు, ఈ యొక్క అన్నదాతలు ఎవరు అనేది ఒకసారి ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి గారితో ఒక నిమిషం మాట్లాడిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం భద్రయ్య గారు. మీరు క్రమం తప్పకుండా ప్రతి గురువారం వచ్చి మా దగ్గర రిపోర్ట్ తీసుకుంటున్నారు, చాలా ధన్యవాదములు. ఈరోజు ప్రత్యేకత ఏమంటే మా యొక్క మునిమనవడైనటువంటి అద్వైరుద్ర బర్త్డే సందర్భంగా మా మనవరాలు మా మనవరాలు యొక్క భర్త ఇద్దరూ కలిసి అన్నదానం చేయించుకున్నారు. వారు అమెరికా వాస్తవ్యులు. అమెరికా నుంచి ఇక్కడికి వచ్చి ఈరోజు అందరికీ బాబావారి సన్నిధిలో అన్నదానం జరిపించుకోవాలని జరిపించుకున్నారు. అంతేకాకుండా మేము ముత్తాతలు ముత్తమ్మలు అయినాం కాబట్టి మమ్మల్ని, నన్ను, నా భార్యని, మా వియ్యపురాల్ని, అంటే నాలుగో తరం వాళ్ళ మనుషులు అనమాట మేము, వారికి సువర్ణ అభిషేకం చేశారు. వారు వారికి మంత్రాలు చెప్పడం అదంతా సుకేష్ గారు వచ్చి మంత్రాలు చదివి వారి మా చేత వారి చేత పూజ చేయించారు. ఆ మహత్కార్యం అంతా కూడాను వీడియో తీయడం జరిగింది. ఆ వీడియోని భద్రయ్య గారికి తర్వాత పంపిస్తాము. ఇది ఈ ఈరోజు అన్నదానంలో కూడా విరివిగా స్వీట్లు, తర్వాత బగైరా రైసు, మామూలు రైసు, తర్వాత వివిధ రకములైన కూరగాయలు చేసి చాలా దీనిగా చేశారు. జనాలు కూడా అలాగే ఆరు వందల పైగా వచ్చారు. అందరూ తృప్తిగా సంతృప్తిగా భోంచేసి మరీ వెళ్ళారు. అందరూ అందరూ చాలా బాగుంది కార్యక్రమం అని చెప్పి ఆనందించారు. బాబా యొక్క ఆశీస్సులు తీసుకున్నారు.
మా మన మునివరుడైన అద్వైరుద్రని ఆశీర్వదించారు. ఇది భద్రయ్య గారి ఈ రోజు కార్యక్రమం.
ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించినా కూడా మాకు వారి అవకాశం కల్పించి ఈరోజు యొక్క ప్రత్యేకతను తెలియజేసినందుకు ఒక రిపోర్టర్గా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదములు భద్రయ్య.
बोले साईनाथ महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की।